అవినీతికి అక్రమాలకు కేరాఫ్ అడ్రస్గా పార్వతీపురం మున్సిపల్ కమిషనర్ రామప్పల నాయుడు మారారని టీడీపీ నేత బోనెల విజయచంద్ర విమర్శించారు. అధికార పార్టీ నాయకులతో కుమ్మక్కై లంచాలు ఇస్తే జాబులు ఇస్తామని మున్సిపల్ ఆఫీసు పేరును నట్టేట ముంచారని ఆయన వివరించారు. ముడుపులు ఎవరు ముట్టజెబితే వాళ్లకే జాబ్ అంటూ అడ్డగోలుగా దోచుకున్న కమిషనర్ బాగోతం వెలుగులోకి వచ్చిందని టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర తీవ్ర ఆరోపణలు చేశారు. బైపాస్ రోడ్డు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విజయచంద్ర మున్సిపల్ కమిషనర్పై తీవ్రంగా విమర్శించారు. మున్సిపాలిటీలో ఎంత అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయో అంతా బయటపెడతామన్నారు.
నమస్కారం. పార్వతీపురం నియోజకవర్గంలో అవినీతిలో ముందంజ ఉన్నదంటే ఆశ్చర్యపడిన అవసరం లేదు. ముఖ్యంగా పార్వతీపురం పట్టణ మున్సిపాలిటీలో అవినీతిని అత్యధిక ప్రథమ స్థానంలో ఉంచిన ఎవరైతే నిన్న రిటైర్ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యారో రామప్పల నాయుడు, అలాగే ఆయన కుమ్మక్కై మీ అందరినీ కలవడానికి పార్వతీపుర పట్టణ మున్సిపాలిటీలో జరిగిన అవినీతి గురించి, అక్రమాల గురించి మీ అందరికీ తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పార్వతీపురం మున్సిపాలిటీ కమిషనర్ గారి చేతి వాటం, అవినీతి చేసిన విధానం మీ అందరికీ తెలియజేయాలని ముందుకొచ్చాం. ఆయన ఒక కమిషనర్ కింద కాకుండా ఒక కలెక్షన్ ఏజెంట్గా ఇక్కడ లోకల్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో అలజంగి జోగారావుతో కుమ్మక్కై చెయ్యలేని అవినీతి, చేసిన అవినీతి మీ ముందుకు చెప్పాలని వచ్చాం. మీ అందరికీ తెలిసిందే, ఏదైతే అవుట్ సోర్సింగ్ జాబులు ఉన్నాయో అవుట్ సోర్సింగ్ జాబులు కూడా కరెక్ట్ ఎలిజిబుల్ పీపుల్కి ఇవ్వకుండా, అర్హత కలిగిన పిల్లలకి ఇవ్వకుండా నిన్నటికి నిన్న హుటాహుటీగా ఏదో కొంపలు మునిగిపోతున్నాయి అన్నట్టు విధానంగా 20 మందికి రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఆ 20 మంది ఎవరనేది ఆ నియోజకవర్గంలో వార్డులు అడిగితే వాళ్ళందరూ కూడా ఆయనకి సర్వీస్ చేసిన వాళ్ళే. ఒకడు పాలు వేసినాడు, ఒకడేం తలకటింగ్ చేసినవాడు, ఒకడేం డ్రైవింగ్ చేసేవాడు, ఒకడేమొచ్చి ఆయనకి సదా సేవలు చేసిన వ్యక్తుల్ని ఉద్యోగాలు ఇచ్చి నియమించుకున్నారు. ఇందులో అలజంగి జోగారావు ఆల్రెడీ కమిషనరు, ఇద్దరు కుమ్మక్కయ్యి ఈ ఉద్యోగాల్ని నియమించడం జరిగింది. చాలా తెలివి మీరిని కమిషనర్ రామప్పల నాయుడు ఏం చేశారంటే, నిన్న సంతకాలు పెడుతూ ఈ నియామకాలపై అది డేట్ ఎప్పుడు చూపించాడంటే పాత డేట్ పెడుతూ నిన్న సంతకాలు చేస్తూ ఈ నియామకాల్ని మనందరికీ నోటిఫికేషన్ తీసాము. ఆల్రెడీ ఆ నియామకాల పత్రాలు కూడా మన నియోజకవర్గం మొత్తం చెక్కలు కొడుతున్నాయి. అంటే తప్పించుకోవడం ఒక నేక విషయం తెలిసిన వాళ్ళు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళతో ఎవరైతే సాహసం చేస్తారో సావాసంలో అవినీతిని జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఆజ్యం పోసాడో ఆ తర్వాత వీళ్ళందరూ కూడా అదే విధంగా ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ రాష్ట్రాన్ని అలాగే నా నియోజకవర్గాన్ని దుష్టపాలన చేస్తూ విపరీతమైన అవినీతి చేశారు. దానికి నిదర్శనం ఈ నియామకాలు, దానికి నిదర్శనం మన ముచ్చింగ్ ఏదైతే జరిగిందో అక్రమాలు, తుఫాన్ అని పేరు చెప్పి ప్రజల సొమ్ముని వాళ్ళ పాకెట్లు వేసుకోవడం మీ అందరికీ తెలిసిందే. కరోనా టైంలో కూడా, రేషన్ పంచిన టైంలో కూడా వాళ్ళు చేసిన అవినీతి రాష్ట్రం మొత్తం పార్వతీపురంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడుకోవడం జరిగింది. వీళ్ళు అవినీతికి అంబాసిడర్గా పనిచేస్తున్నారని పార్వతీపురం ప్రజలకి, నియోజకవర్గం ప్రజలకి, అలాగే రాష్ట్రం మొత్తానికి తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.